పులి సంచారంతో అప్రమత్తమైన ఫారెస్ట్ అధికారులు. ఒడిశా గంజాం జిల్లా బ్రహ్మపూర్ సమీప ప్రాంతాల్లో పెద్ద పులి సంచరించడాన్ని ఒరిస్సా ఫారెస్ట్ అధికారులు గుర్తించారు. దీంతో ఏఓబి ఆంధ్ర ఒడిశా బోర్డర్లో పులి సంచరిస్తోందన్న సమాచారాన్ని ఒరిస్సా ఫారెస్ట్ అధికారుల ద్వారా తెలుసుకున్న ఆంధ్ర అటవీ శాఖాధికారులు అప్రమత్తమయ్యారు. పలాస అటవీ శాఖాధికారి మురళీకృష్ణం నాయుడు మీడియాతో మాట్లాడుతూ ఏఓబిలో గల ఆంధ్ర గ్రామాల్లో ప్రజలను అప్రమత్తం చేస్తున్నామని తెలిపారు. ఒడిశాలో ఓ వ్యక్తిపై పులి దాడికి పాల్పడినట్లు వస్తున్న వీడియోలు నిజమా కాదా అన్న దానిపై ఆరా తీస్తున్నామని, అయితే ఆయా ప్రాంతాల్లో పులిపాద ముద్రలను గుర్తించామని స్పష్టం చేశారు. గతంలో కూడా పలాస రేంజ్లో పులి సంచరించిందని, అయితే ఇప్పుడు ఒరిస్సాలో సంచరిస్తున్న పులి గమనంపై దృష్టి పెట్టామని, ఈ నేపథ్యంలో ఏఓబిలో ఆంధ్ర ప్రాంతాల్లో ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నామని అన్నారు.
Muralikrishna Naidu, forest range officer, Kasibugga. ఆ, కింద సంవత్సరం మనకి ఎలాగైతే టైగర్ మన ఏరియాలో సంచారం చేసిందో, మన ఎస్పెషల్లీ మన కాశీబుగ్గ రేంజ్లోని, ఇప్పుడు కూడా ఒరిస్సా ఆంధ్ర సరిహద్దుల్లో పులి సంచారం ఉందని మనకి ఒకటి తెలుస్తుంది. దీని వలన ఈ సమాచారాన్ని బట్టి మన బోర్డర్లో ఉన్నటువంటి విలేజ్ల్లో ఆల్రెడీ అప్రమత్తం చేయడం జరిగింది, ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. స్టాఫ్ కూడా ఆయా విలేజ్ల్లో అవేర్నెస్ కూడా క్రియేట్ చేస్తూనే ఉన్నారు. దీనికి సంబంధించిన మనకి ఎవిడెన్స్ ప్రకారంగా ఒరిస్సా లాంగ్వేజ్లో వీడియోస్, ఫొటోస్ కూడా రావడం జరిగింది. ఒక మనిషి మీద కూడా అటాక్ చేయడం జరిగింది. ఆ, దీని మీద కాశీబుగ్గ రేంజ్కి సంబంధించి కంప్లీట్గా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్టాఫ్ అందరినీ అప్రమత్తం చేయడం జరిగింది.
సార్, పాదముద్రలు ఏమైనా గమనించారు సార్?
పాదముద్రలు మనకి అక్కడ నుండి ఫొటోస్, వీడియోస్ కూడా రావడం జరిగింది ఒరిస్సా సరిహద్దులో. అంటే బరంపురం అంటే ఆల్మోస్ట్ మన గంజాం డిస్ట్రిక్ట్ అంటే మన బోర్డర్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందని తెలుస్తుంది. రెగ్యులర్గా వాళ్ళని కూడా ఒరిస్సా స్టాఫ్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతో కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది. వాళ్ళ నుండే అందిన సమాచారాన్ని బట్టి ఆ, ప్రజలందరినీ అప్రమత్తం చేశాము బోర్డర్ విలేజ్ల్లో. తర్వాత మీ అందరికీ కూడా మీ అందరి సహకారం కావాలని, మీరు కూడా ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళి అందరినీ అప్రమత్తం చేయాలని ఆ, నా రేంజ్ తరఫున మీ అందరికీ ఆ, కోరుచున్నాను.
ଏଇଟା ଆମର ଚିକିଟି ନିର୍ବାଚନ ମଣ୍ଡଳର ରାମପୁର ଭିଲେଜରେ କାଲି ରାତିରେ ମହାବାଳ ବାଘ କି କୌଣସି ଫରେଷ୍ଟ ଡିପାର୍ଟମେଣ୍ଟ ବାଲା ଆମର ସାର୍ ମାନେ ଆସିଛନ୍ତି, କୌଣସି କନଫର୍ମ ହେଇନି। ଏଇଟା ମାପା ମାପି ଚାଲିଛି। ଏଇଟା ହେଉଛି ତାଙ୍କର ପାଦ ଚିହ୍ନ। ସେ କାଲି ଏଇଠି ମଇଁଷି ମନ୍ଦା ଯେଉଁ ବାଳୁକୁମାରୀ ଯିବା ରାସ୍ତା, ଏଇଟା ଗୋଟେ ଲୋକେସନ୍ ଅଛି। ଏଇଟା ଆସିକିରି ଏଇଠି ଗୋଟେ ମଇଁଷିକି ଟାଣିକି ନେଇଛି। କନଫର୍ମ ଗାଁ ଲୋକ ପୁରା ଖୋଜୁଛନ୍ତି। ଏଇଟା ମାନେ ଦୁଇ ଚାରି ଜଣ ଆସିକି ଦେଖୁଛୁ ସବୁ। ପ୍ରତ୍ୟେକ ଗାଁ ସଚେତନ ରୁହନ୍ତୁ, ସନ୍ଧ୍ୟା ପାଞ୍ଚଟା ହେଲେ ବାହାରନ୍ତୁ ନାହିଁ। ପୁରା ପ୍ରତ୍ୟେକ ଗାଁରେ ଯେଉଁଠି ବି ମନ୍ଦା ହେଇକି ଯାଆନ୍ତୁ, ଦିନରେ ବି ନିଛାଟିଆ ଜାଗାରେ ଯାଆନ୍ତୁ ନାହିଁ। ସମସ୍ତଙ୍କୁ ଏଇଟା ଆମର ଇଏ ଦେଖନ୍ତୁ, ସାର୍ ମାନେ ବି ଆସୁଛନ୍ତି, ସବୁ ମପାମପି କଲେ। ଏଇଟା ଗୋଟେ ପାଦ ଚିହ୍ନ ଦେଖନ୍ତୁ, ଆଗରେ ଗୋଟେ ପଡ଼ିଛି ପାଦ ଚିହ୍ନ। ଦେଖନ୍ତୁ, ଏଇଠି ଗୋଟେ ପଡ଼ିଛି ପାଦ ଚିହ୍ନ, ବୁଝିପାରିଲେ ନା? ଏଇ ଏଇ ପଟରୁ ଯାଇଛି, ଏ ଜଙ୍ଗଲ ଭିତରେ ଯାଇଛି। ସେଇଟା ହେଉଛି ମଇଁଷି ମନ୍ଦା। କାଲି ମଇଁଷି ଗୋଟେ ଟାଣିକି ନେଇଛି। ମଇଁଷି ମାଲିକ ଯିଏ ଥିଲେ ସେ କହିଛନ୍ତି। ଦେଖନ୍ତୁ, ପାଳ ଗୁଡ଼ାକ ପଡ଼ିଛି ସେଇଠି। ଏଇଟା ହେଉଛି ବାଳୁକୁମାରୀ କର୍ଣ୍ଣର ଯିବା ରାସ୍ତା, ବୁଝିପାରିଲେ ନା? ବୁଝିପାରିଲେ? ଗାଁ ଲୋକ ସମସ୍ତେ ଅଛନ୍ତି, ଫରେଷ୍ଟ ଡିପାର୍ଟମେଣ୍ଟ ବାଲା ଅଛନ୍ତି, ସମସ୍ତେ ସତର୍କ ରୁହନ୍ତୁ।